ఒక అద్భుతమైన లైను ఈరోజు ఒక స్టేటస్లో కనపడి మీ అందరితో కొంచెం పంచుకోవాలని చెప్పి, మనిషి బాగుపడాలి సరే, గెలవాలి సరే అంటే ఓపిక, పట్టుదల, కృషి ఉండాలి. ఓడిపోవడానికైతే ఒక్క భయం చాలు అంటాడు. సార్, మనల్ని ఓడగొట్టేది, మనల్ని ఆపేది, మనల్ని ఇబ్బంది పెట్టేది ఏంటంటే ఒక భయమే. ఇంగ్లీష్ విషయంలో చాలామందికి ఇంగ్లీష్ అని పేరు ఎత్తుతేనే భయం. ఇంగ్లీష్ మాట్లాడు, ఇంగ్లీష్ని ఎదుర్కో అంటే భయం. ఈ భయం పోవాలి సార్ అంటే, ఈ భయం మన నుంచి పోవాలి సార్ అంటే, నేను ప్రాక్టీస్ చేసిన ఒకే ఒకటి, ఏదైతే మనల్ని భయపెడుతుందో, ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతుందో దాన్ని ఏం చేయాలి సార్ అంటే, we have to face it, it goes అంటాం. దాన్ని ఫేస్ చేయి, it goes అంటాం. Face it, it goes అంటాం. Otherwise it grows. లేకపోతే అది పెరుగుతూ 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 పెద్దదవుతుంది, మనల్ని ఇబ్బంది పెడుతుంది. జీవితంలో గెలవాలి సార్ అంటే ఓపిక, పట్టుదల, కృషి ఉండాలి. ఓడిపోవడానికి అయితే ఒక భయం చాలు అంటాడు. భయాన్ని పోగొట్టాలి సార్ అంటే, మళ్ళీ చెప్తున్నా, భయాన్ని మనం పోగొట్టాలి సార్ అంటే దాని మీద నిలబడాలి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తా. బిగినింగ్లో యూట్యూబ్ చేసేటప్పుడు కెమెరాను ఎదుర్కోవడం అంటే కాళ్ళు గజ గజ ఉనికి. వీళ్ళేమంటారో, వాళ్ళేమంటారో, ఎలా రెస్పాండ్ అవుతారో, హై బాగొస్తుందో రాదో, వాయిస్ బాగుంటుందో, ఫేస్ బాగుంటుందో లేదో, ఎంత కామెంట్ చేస్తారో, ఇన్ని కలిపి భయం మామూలుగా ఉండే, టన్నులు టన్నులు ఉంటుండే భయం. అయినా ఒక పనిని పదే పదే అదే అదే చేస్తే భయం పోతుంది అని ఒకటే లైన్ పట్టేసుకొని ఆ లైన్ మీదే ఉండి ఇప్పటికీ వీడియోస్ తీస్తూ ఉన్న గత 3 సంవత్సరాల నుంచి 4 నుంచి ఇప్పటికి కూడా భయం ఉంది. ఇప్పటికి కూడా నాకు భయం ఉంది. కాకపోతే అప్పుడు ఉన్నంత భయం లేదు. Very soon, I'm very sure, very soon నాకు ఈ కెమెరా భయాన్ని దంచి పడేస్తా. నాకు ఇప్పటికి కూడా కొన్నిసార్లు అసలు భయమే ఉండదు. కెమెరా అంటే భయం ఉండదు, ఏమీ లేదు, పోయింది almost. It goes, it has gone already. But ఎక్కడో లోపల స్టార్టింగ్లో ఉన్న ఆ ట్రబుల్ ఉంటుంది. ఇది కూడా నేను ఓవర్కమ్ చేస్తా. My dear people, English అంటే భయము, మ్యాథ్స్ అంటే భయము. ఎగ్జాక్ట్లీ భయం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక తెలియని విషయము, ఒక కొత్త విషయాన్ని ఒక ఎదుటి వ్యక్తులు మనతో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మనిషికి ఆ ఫియర్ వస్తుంది, ఆ ఫోబియా ఉంటుంది. బట్ దాన్ని అధిగమించాలి సార్ అంటే you have to face it అంటాం. ఫేస్ it, it goes అంటాం. అదర్వైజ్ it grows అంటాం. సో దయచేసి ఇంగ్లీష్ విషయంలో గట్టిగా ప్రాక్టీస్ చేయండి. You have to practice, open your mouth wide enough and speak the language. ధైర్యంగా మాట్లాడడం స్టార్ట్ చేయండి.